హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రూ.200 నోట్లు రద్దుపై rbi సంచలన ప్రకటన. దీని గురించి పూర్తి సమాచారం ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రస్తుత మార్కెట్లో 500 మరియు రూ.200 నోట్లు ఎక్కువగా చలామణిలో ఉన్నాయి. దీనికి సంబంధించి రిజర్వ్ బ్యాంకు కీలక ప్రకటన చేసింది. rbi notification కూడా జారీ చేసింది. మార్కెట్లో నకిలీ రూ.200 నోట్లు వస్తున్నాయని, నకిలీ నోట్లను అరికట్టేందుకు చర్యలు చేపడుతున్నామని rbi తెలిపింది. కొందరు రూ.200 నోట్లు రద్దు చేస్తున్నట్లు పుకార్లు సృష్టిస్తున్నారని, అలాంటిదేమీ లేదని స్పష్టం చేసింది. ఇలాంటి వార్తలను ప్రజలు నమ్మవద్దని సూచించింది. రూ.2000 నోట్లపై నిషేధం తర్వాత దేశంలో నకిలీ 200, 500 రూపాయల నోట్ల చలామణి నిరంతరం పెరుగుతుందని rbi తెలిపింది. ఇలాంటి పరిస్థితిని క్యాష్ చేసుకోవడానికి కేటుగాళ్లు రంగంలోకి దిగి నోట్లను రద్దు చేస్తున్నట్లు పుకార్లు సృష్టిస్తున్నారని rbi తెలిపింది. లావాదేవీల సమయంలో ప్రజలు మరింత జాగ్రత్తగా ఉండాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా హెచ్చరించింది. ఇటీవల తెలంగాణలో రూ.200 నోట్లకు కలర్ జిరాక్సులు తీయించి చలామణి చేస్తున్న ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.